వరి సాగులో మెలకువలు పాటిస్తూ అధికారుల సూచనలు పాటిస్తే అధిక దిగుబడి సాధించవచ్చని వ్యవసాయ శాఖ ఏడీ శ్రీదేవి తెలిపారు. సైదాపురం మండలంలోని అనంతమడుగు గ్రామంలో ఉన్న సచివాలయంలో నిర్వహించిన పొలం పిలుస్తుంది కార్యక్రమంలో ఆమె పాల్గొని రైతులకు సూచనలు ఇచ్చారు. అన్నదాత సుఖీభవ పథకం పొందాలంటే ఆధార్ లింక్ తప్పనిసరిగా ఉండాలని, ఈకేవైసీ చేయించుకోవాలని ఏడీ శ్రీదేవి సూచించారు. ఈ సమావేశంలో ఏవో హైమావతి, జడ్పీటీసీ సభ్యుడు పోలయ్య, టీడీపీ నాయకులు దామోదర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ మరియు అనుబంధ శాఖలకు సంబంధించినటువంటి మనకు పంటల్లో వచ్చేసేటువంటి తెగుళ్ళు, వాటి యొక్క నివారణ చర్యలు అట్లాగా మనం మాట్లాడుకోవడానికి మనం ముఖ్యంగా ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
పురుగులు ఉన్నది అదే జిప్పు తీయలేదు కదా, జిప్పు లోపల మిషన్
దీంట్లో శాస్త్రవేత్తలు కూడా ఇంక్లూడ్ అవుతారు. మామూలుగా ఈరోజు వాళ్ళ వాళ్ళ బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయారు. అలాగే హార్టికల్చర్ వాళ్ళు కూడా కమిషనర్ వాళ్ళ ఏదో ప్రోగ్రామ్ అని చెప్పేసి హార్టికల్చర్ వాళ్ళు కూడా రాలేకపోయారు. అంటే ఇక్కడ ఎక్కువ నిమ్మ కూడా ఉన్నది కనుక ఇన్ఫార్మ్ చేశాను మేడం, ఆనంద్ సార్కి ఇన్ఫార్మ్ చేశాను.
అదే వాళ్ళని కూడా ఆనంద్ సార్ అదే కొన్ని ఇక్కడ నిమ్మ చెట్లు ఎక్కువ కాబట్టి ఆవునే విలేజ్ ఆ సార్ని ఎక్కువ పిలిచి చెప్పించాల.
చేశాను. అంటే ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. అదే అవును మేడం. మనమైతే ఈరోజు మనం మన మన అగ్రికల్చర్ క్రాప్ అయినటువంటి వరిలో మనం కొన్ని కొన్ని కీ పాయింట్స్ అనేవి మనం మాట్లాడుకుందాము. మనం రైతులకి ఎక్కువగా విత్తన శుద్ధి చేసే అలవాటు తక్కువ, మిగతావన్నీ చేస్తున్నారు. ఏది కాలిబాటలు తీయడం కానీ, వరిలో పైన మనం నాటేటప్పుడు కొసలు తుంచి నాటడం కానీ, ఇవన్నీ అలవాటు అయిపోయినాయి. ఇవన్నీ మీరు చేస్తున్నారు. కాకపోతే విత్తన శుద్ధి అనేది తక్కువ చేస్తున్నారు. విత్తన శుద్ధి తప్పనిసరిగా మన రైతులు ఖచ్చితంగా ఈ పద్ధతిని ఫాలో అవ్వాలి. అసలు మనం విత్తన శుద్ధి చేయడం వల్ల కొన్ని రకాలైనటువంటి ఈ వ్యాధులు అయితే ఏమి, తెగులు అయితే ఏమి, సగం వరకు అక్కడే మనము కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాం.
పేరు శ్రీదేవి. నేను నెల్లూరు జిల్లా నెల్లూరు సహాయ వ్యవసాయ సంచాలకురాలిని. నా కింద వెంకటాచలము, నెల్లూరు, సైదాపురం 3 మండలాలు వస్తాయి. ఈరోజు పొలం పిలుస్తుంది కార్యక్రమం సందర్భంగా సైదాపురంలో అనంతమడుగు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఈ గ్రామ ప్రజలతోటి ఇక్కడ వీళ్ళు వేసిన పంటలు, వరి వేసున్నారంట ఒక 50 ఎకరాలు, అలాగే నిమ్మ పంట, వాటి మీద వచ్చే తెగుళ్ళు, పురుగులు, ఈ ఖరీఫ్లో వాళ్ళకి వచ్చే తెగుళ్ళు వాటి గురించి వివరించడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ అందరికీ కంప్లీట్ చేయడం జరిగింది. రాని వాళ్ళందరినీ మళ్ళీ వాళ్ళు ఆధార్ లింకింగు ఏదన్నా మిస్ అయ్యి ఉంటే అవి చేసుకోమని చెప్పాము. అలాగే డెత్ ఉంటాయి కొన్ని, డెత్లు అయిన వాళ్ళవి కూడా, డెత్ అయిన వాళ్ళ నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఎవరైనా వాళ్ళు మ్యూటేషన్ చేసుకుంటే నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్లో వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పాము. అవి కాకుండా ఇంకా ఈ పంట కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ఈ పంట చేసుకోవాలని, అలాగే ఫామ్ మెకనైజేషన్ గురించి మాట్లాడడం జరిగింది. ఇంకా ఏమన్నా వాళ్ళకి ఈ పంటతో పాటు ఈకేవైసీ కూడా, అలాగే ఈకేవైసీ కూడా ప్రతి ఒక్కళ్ళు చేయించుకుంటే రాబోయే రోజుల్లో వ్యవసాయానికి సంబంధించినవన్నీ వాళ్ళకి అందుబాటులో ఉండేటట్లు చేస్తామని, అలాగే యూరియా.